pickle బిజినెస్ కేవలం 5 నిమిషాలలో స్టార్ట్ చేయండి. మీ ఇంటి నుంచే బిజినెస్ చేసే అవకాశం మేము కల్పిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ చేయాలి అనుకుంటున్న వారికి ఆన్లైన్ ప్లాట్ఫారంతో సహా సరైన గైడెన్స్ ఇస్తున్నాము. ఇంటి శైలిలో చేసిన పచ్చళ్ళు, డ్రై ఫ్రూట్స్ అమ్మాలనుకుంటున్నారా? మా మార్కెట్ ప్లేస్లో మీ వ్యాపారం రిజిస్టర్ చేసుకోండి.
Chittoor Store అంటే ఏమిటి? చిత్తూరు స్టోర్ అనేది ఒక మార్కెట్ ప్లేస్. ఇక్కడ ఎవరైనా చాలా సులభంగా రిజిస్టర్ చేసుకుని కేవలం 5 నిమిషాలలో ఆన్లైన్ బిజినెస్ ప్రారంభించి ప్రొడక్ట్స్ సెల్ చేయొచ్చు. చిత్తూరు స్టోర్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి? మీ బిజినెస్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. మొదటగా గూగుల్ ఓపెన్ చేసి చిత్తూరు స్టోర్ అని టైప్ చేయండి. మా వెబ్సైట్ ఫస్ట్ పొజిషన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ కనిపిస్తున్న త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. మీరు చిత్తూరు స్టోర్లో ఉన్న ప్రొడక్ట్స్ తక్కువ ధరలతో కొనాలనుకుంటే షాప్ పైన క్లిక్ చేసి ఆర్డర్ చేయవచ్చు. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇక్కడ క్రియేట్ your own store అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీ బిజినెస్కి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. ఇంత సింపుల్గా అయితే మీ ఆన్లైన్ బిజినెస్ని రిజిస్టర్ చేసుకుని ఆన్లైన్ బిజినెస్ జర్నీని ప్రారంభించవచ్చు చిత్తూరు స్టోర్తో. ధన్యవాదాలు.